మీ పూజ గదిలో రాగి చెంబు లేకపోతే నష్టాలే, కటిక పేదరికం హండ్రెడ్ పర్సెంట్. మన ఇంట్లో అత్యంత పవిత్రమైన ప్రదేశం మన ఇంటి పూజ గది. పూజ గదిలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. మనం చేసే పూజలకు పుణ్య ఫలితం లభించాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. లేకపోతే మాత్రం మీరు ఎన్ని పూజలు చేసినా సరే ప్రయోజనమే ఉండదు. ఇంట్లో పేదరికం ఏర్పడుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. పూజ గదిలో రాగి చెంబు ఉండటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. పూజ గదిలో రాగి చెంబు లేకపోతే మాత్రం ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు వీడియోలో పూజ గదిలో రాగి చెంబును ఎందుకు పెట్టుకోవాలి, రాగి చెంబు ఉండటం వల్ల ప్రయోజనాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రాగి చెంబులో నీటిని పోసి పూజ గదిలో ఉంచడం అనేది అనాదిగా వస్తున్న మన ఆచారం. దీనికి గల కారణాన్ని పరిశీలిస్తే ఇలా రాగి చెంబును పూజ గదిలో పెడితే సర్వదేవతలు సంతృప్తి చెందుతారని వేద పండితులు చెబుతున్నారు. ముక్కోటి దేవతలందరూ సంతోషపడి కోరిన కోరికలన్నింటినీ తప్పక నెరవేరుస్తారని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ రాగి చెంబు నిండా నీళ్లు పోసి తప్పనిసరిగా మీ పూజ గదిలో పెట్టుకోవాలి. దీనివల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులని తొలగిపోతాయి. మీ పూజ గదిలో రాగి చెంబు ఉంటేనే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది. పూజ గదిలో రాగి చెంబు పెట్టాలనుకునేవారు రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒక పువ్వును వేసి పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ రాగి చెంబు ముట్టుకుని మీ మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకుంటే చాలు, మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే శుక్రవారం పూజ చేసేవారు మాత్రం రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఒక రూపాయి బిళ్ళను వేసి పూజ చేసుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లి విరుస్తాయి. పూజ పూర్తయిన తర్వాత ఆ రాగి చెంబులో ఉన్న రూపాయి తీసి మీ బీరువాలో పెట్టుకోండి. కాబట్టి మీ పూజ గదిలో రాగి చెంబు ఉంటే చాలా మంచిది. అలాగే రాగి చెంబులో ఉన్న పాత నీటిని ఇంటి గుమ్మం ముందు పోస్తే మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారట. మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి మొత్తం రాగి చెంబులో నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా దేవుని ముందు ఉంచిన నీటిని మనం తాగడం వలన సర్వరోగాలు నయమవుతాయని నమ్మకం. ఇలా పూజ గదిలో ఉంచిన నీళ్లు ఒకవేళ మిగిలిపోతే మాత్రం ఎవరు తిరగని ప్రదేశంలో పోయండి. ఈ విధంగా చేయడం వలన మీ ఇంట్లో ఏమైనా దుష్టశక్తులు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ప్రతిరోజు పూజ చేయడం కుదరని వారు రాగి చెంబు నిండా నిం నీళ్లు నింపి ప్రతిరోజు ఆ నీటిని మారుస్తూ దేవునికి నమస్కారం చేసుకుంటే ప్రతిరోజు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరి పూజ గది ఖచ్చితంగా ఈశాన్య దిశలోనే ఉండాలి. పొరపాటున కూడా మీ పూజ గదిని దక్షిణ దిశలో ఏర్పాటు చేయకూడదు. దక్షిణ దిశలో మీ పూజ గది ఉంటే ఇంట్లో ఆర్థిక సమస్యలు అలాగే కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. మీ పూజ గదిలో ఉండే దేవుని పటాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. అలాగే పూజ గదిలో ఉండే దేవుని పటాలను పొరపాటున కూడా గోడలకి తగిలించకూడదు. ఇక గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. అలాగే గులాబీ పూలతో దేవుడిని పూజిస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంట్లో సంపద బాగా పెరుగుతుంది. వెండిని లక్ష్మీదేవితో పోలుస్తారు. వెండి ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ముఖ్యమైన పండగ రోజుల్లో వెండి ప్రమిదలో దీపం వెలిగిస్తే మీ ఇంటిపై సమృద్ధిగా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు చాలామంది ఒక దీపాన్ని మాత్రమే వెలిగిస్తారు. అయితే పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించేవారు దీపం కుందులో రెండు ఒత్తులను వేయకూడదు. ఖచ్చితంగా మూడు ఒత్తులను వేసి దీపారాధన చేయాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇలా మూడు ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల మీ ఇంటికి సుఖ సంతోషాలు చేకూరుతాయి. అలాగే ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యి చాలా శక్తివంతమైనది కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల మీరు అనుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. పడమటి ముఖంగా దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు తొలగిపోయి డబ్బు కష్టాలు లేకుండా, అదే ఉత్తరముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. నెమలి ఈకలు అంటే శ్రీకృష్ణుడికి ఇష్టమైనవి. అయితే పూజ గదిలో నెమలి ఈకలను పెట్టుకుంటే మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఇక పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ పాతబడిపోయిన దేవుని పటాలు ఉండకూడదు. దీనివల్ల మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. డబ్బు పరంగా నష్టపోయే అవకాశాలు. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా ఒక గోమాత విగ్రహాన్ని కానీ గోవు పటాన్ని కానీ పెట్టుకోండి. ఇది మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలను తీసుకువస్తుంది. మీరు ఏదైనా పుణ్యనదులకు వెళ్ళినప్పుడు నదిలో ఉన్న నీటిని ఒక బాటిల్లో పోసుకొని మీ ఇంటి గదిలో పెట్టుకోండి. దీన్నే గంగాజలం అని అంటారు. పూజ గదిలో గంగాజలం ఉంటే చాలా మంచిది. ఇది ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఇంటికి రక్షణగా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులను తరిమి కొడుతుంది. అలాగే ఇంట్లో పూజ ప్రారంభించేటప్పుడు మీ పూజ గది ముందు కూడా కొంచెం గంగాజలాన్ని చిలకరించండి. దీనివల్ల దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయి. ఇంట్లో పూజ చేసే ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. అలాగే నైటీలు వేసుకుని పూజ చేయకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.